ఇంట్లోనే ఈజీగా బెల్లంతో caramel popcorn ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పంచదారతో కాకుండా ఒకసారి ఇలా బెల్లంతో ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. హెల్తీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత కప్పు మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మొక్కజొన్న గింజలు అనేవి అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఇవి పాప్కార్న్స్లా తయారవుతాయి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా పాప్కార్న్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ స్టవ్ మీద పెట్టుకునే పెనం అనేది మందంగా ఉండాలి, లేకపోతే కనుక మాడిపోతుంది. ఇలా మొత్తం పాప్కార్న్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇందులో వాటర్ ఏమి పోయనవసరం లేదు, అలాగే పాకం ఏమీ పట్టనవసరం లేదు. బెల్లాన్ని ఇలా పూర్తిగా కరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా పొంగినట్టు అనిపిస్తుంది. తర్వాత మనం రెడీ చేసుకున్న popcorn వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లాన్ని popcorn పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతైతే మొక్కజొన్న గింజలు తీసుకున్నామో అంతే బెల్లాన్ని కూడా తీసుకోవాలి. మీరు మరీ స్వీట్ ఎక్కువ తినేటట్లయితే కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా గోరువెచ్చగున్నప్పుడు ఒకదానికొకటి సపరేట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా బెల్లంతో caramel popcorn రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా ఈజీగా హెల్తీగా బెల్లంతో చాలా బాగుంటాయి.